అందరికీ నమస్కారం. జాలిపూడి జాతరకి స్వాగతం. ఈరోజు జాలిపూడి జాతరలో ఐదో రోజు చండీ హోమం మూడవ రోజు. ఈరోజు ఊరందరూ చలివిడి పానకాలు తీసుకొచ్చి చలివిడి వడపప్పు పానకం తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే పండుగ జరుగుతుంది. అలాగే ఓ పక్కన చండీ హోమం కూడా జరుగుతుంది. ఈ చండీ హోమం తొమ్మిది రోజులు జరుగుతుంది. ముప్పై రెండు సంవత్సరాలు జరుగుతున్న ఈ జాతరలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటి రోజు అమ్మాయిలు అందరూ కలిసి, ఈ ఊరి ఆడపడుచులు అందరూ కలిసి కలశాలతో అభిషేకం చేసి అమ్మవారిని గ్రామం నడిబొడ్డులోకి తీసుకొచ్చి అమ్మవారిని కనకమేడలో ప్రవేశించడం జరిగింది. ఇక్కడి నుంచి నలభై ఐదు రోజులు అమ్మవారి విశేషంగా అమ్మవారికి పూజలు జరిపి ప్రతిరోజు గ్రామ సంచారం జరిపి పోతురాజు బాబు, వినుకొండ అంకమ్మ, మహాలక్ష్మమ్మ మరియు గంగానమ్మ తల్లి ఇలా యొక్క జాతర జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామానికి తండోపతండాలు వస్తున్నారు. మనం కూడా ఈ గ్రామం యొక్క జాతర విశేషాలు చూద్దాం. గ్రామ పురోహితులు ఘంటసాల సమీర్ బాబు గారి ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు ఘనంగా చండీ హోమాలు ఏర్పాటు చేశారు గ్రామ పెద్దలు. ఊరు క్షేమం కోరి చండీ హోమం తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జాతర ఏప్రిల్ పద్నాలుగు స్టార్ట్ అయ్యి జూన్ ఒకటో తారీఖున ముగుస్తుంది. ఈలోపు రకరకాల కార్యక్రమాలు ఈ జాతరలో నిర్వహిస్తుంటారు. ఈవిడి గంగానమ్మ తల్లి, ఈవిడికి ప్రతిరోజు సద్దుపరాలు పెడుతుంటారు. ఈవిడ ఆది మహాలక్ష్మి తల్లి, ఈవిడికి చలివిడి వడపప్పు పానకం ఈయన పోతురాజు బాబు గారు. వీళ్ళు నూట ఒక్క మంది దేవతలకు ముగ్ధులు తమ్ముడు. ఈవిడ వినుకొండ అంకమ్మ తల్లి. ఈవిడి ఈవిడ కూడా చాలా అందంగా ఉన్నది తల్లి. చూసారా ఎంత బాగున్నదో. ఈ తల్లిని కూడా నలభై ఐదు రోజుల పాటు గ్రామం పొలిమేరలోకి తీసుకొచ్చి మధ్యలోకి అందరూ చూస్తున్నారు. ఈరోజు చలివిడి వడపప్పు పానకం అమ్మవారికి సమర్పి గ్రామ పెద్దలందరూ సమర్పించారు. ఆ పానకం వడపప్పుని భక్తులందరికీ వితరణ చేసే కార్యక్రమం మీరు చూస్తున్నారు ఇప్పుడు. అదిగోండి ఎంత చలివిడి వడపప్పు వచ్చిందో. అలాగే ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచుకి ఎంత ఇంపార్టెన్స్ ఉందంటే, ముసలి వాళ్ళైనా సరే ఈ ఆడపడుచులు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చారు. మొన్న ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి కలశాన్ని ఎత్తుకొని అమ్మవారికి అభిషేకం చేశారు. ప్రతిరోజు నిత్య పూజలు అందుకునే ఈ తల్లి జూన్ ఒకటో తారీఖున అంగరంగ వైభవంగా మేళతాళములతో ఊరేగింపుగా ఊరి ఊరి పొలిమేరగా సాగడంతో ఈ జాతర కార్యక్రమం ముగుస్తుంది. ప్రత్యేకంగా దానికోసం మేకులు వాడకుండా తయారు చేసే కొర్రులతో తయారు చేసే కొర్రల బండి. ఈ కొర్రల బండి ఒక వేప చెట్టుని ఎంచుకొని ఆ వేప చెట్టుని పూజించి దాన్ని తీసుకొని దానితోనే దానిలో ఉన్న చెక్కలతోనే ఎటువంటి మేకులు ఉపయోగించకుండా ఒక బండి తయారు చేసి ఆ బండిలోనే అమ్మవారిని కూర్చోబెట్టి ఊరి పొలిమేరల వరకు సాగనంపి అక్కడ ఈ కుమ్మరాజుని కూడా అక్కడ పోసి చేసే దాంతో ఈ జాతర క్రతువు ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన పూర్వం నుంచి వచ్చిన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, ఇలాంటి జాతరలు మన ప్రాచీన సంపద కాబట్టి, వారసత్వ సంపద కాబట్టి వీటిని పది మందికి చేరేలాగా మీరు షేర్ చేసి నాకు సహాయం చేస్తారని, నన్ను ముందుకు తీసుకెళ్తారని.